అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ప్రియమైన శత్రువు. ఈ కథ రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో తేజ వీక్లీలో ప్రచురితమైంది. రచయిత కోలపల్లి ఈశ్వర్ గారు. మరి కథలోకి వెళ్దామా? భగీరథ్ ఒక అమ్మాయికి రాసిన ఉత్తరం అది. ఆ అమ్మాయిని చూడకముందు తన మానాన తను బతుకుతున్నాడు ఆ కుర్రాడు. బాదం చెట్టు కింద కట్టించిన అరుగు మీద అమ్మమ్మ ఒళ్ళో తలపెట్టుకుని ఆవిడ ఇచ్చిన ఉప్పు కారం జల్లిన జీడిపప్పు మరేదో నవ్వులుతూ ఆవిడ చెప్పిన పురాణ కథలు ఎంతో ఇష్టంగా వింటూ హాయిగా ప్రశాంతంగా బ్రతుకుతున్నాడు ఆ కుర్రాడు. అయితే ఆ అమ్మాయి కనిపించి అతని మనసును దోచేసి వెళ్ళిపోయింది. మనసును దహించిన చిచ్చుతో కొన్నాళ్లపాటు ఆ కుర్రాడు పిచ్చివాడవకపోలేదు. కేవలం భావకుడు కాక సాధకుడు కూడా కనుక ఆ కుర్రాడు నిలదొక్కున్నాడు. తన బ్రతుకులో ప్రవేశించి కలవరపరిచిన ఆమె తన శత్రువే కదా. ఆమెకు తన జీవిత పరమావధి తెలియజేశాడు. తన ఆశయాలు ఇవి: ఉత్తమ భావి భారత పౌరులను తీర్చిదిద్దే శరణాలయం కట్టాలి, చెట్లు నాటుతూ అడవులను పెంచాలి, పక్షులకే కాక వృద్ధులైన అనాథ పక్షులకు ఆశ్రయం కల్పించాలి, ఉచిత కళ్యాణ మంటపం నిర్మించాలి, వైద్యశాల నిర్మించి మానవ సేవతో మనుగడ ధన్యం చేసుకోవాలి. ఇన్ని చేయాలంటే బ్రహ్మచారిగా మిగిలిపోవాలి. అలా ఉండిపోతానని అతడు భీష్మ ప్రతిజ్ఞ చేసుకున్నాడు. ఇంతటి దృఢ సంకల్పాన్ని ఆమె చెలింపజేసిందంటే అది తాత్కాలికమే. ఓడిపోవటం ఒప్పుకొని స్థిరచిత్తం అతంది, ఒప్పుకోని స్థిరచిత్తం అతనిది. ఆమె ఒకవేళ అవునన్నా చెక్కు చెదరని ఉక్కు సంకల్పం అతనిది. ఇవన్నీ ఆమెకు లేఖ రూపంలో చెప్పుకున్నాడు. ఈ లోకంలోని ఆదర్శ యువకులకు కొన్ని ప్రగతి పథకాలంటూ ఉంటాయి. ప్రేమించిన యువతిని పెళ్ళాడి పిల్లా పాపలతో ధనధాన్యాలతో లక్షణంగా గడిపేస్తే అది సాధారణ జీవితం అవుతుంది. మనసు దోచిన మగువ ఆదర్శవంతుడికి అడ్డు తగిలినా అది తాత్కాలికమే అనిపించగల ఆత్మబలం ఉండాలి. ప్రియమైన శత్రువు మరెవరో కాదు, మనిషి మనసే. దాన్ని జయించే శక్తి ఉంటేనే మనుషులు ఋషులవుతారనే పెద్ద నీతిని ఈ చిన్న కథ చెప్పకనే చెప్తుంది. నా ప్రియమైన శత్రువు ఇలా ఎందుకంటున్నానంటే, నా మానాన నేను మా నాయనమ్మ ఒళ్ళో తలపెట్టుకుని మా పెరట్లోని బాదం చెట్టు కింద కట్టిన అరుగు మీద వేయించి ఉప్పు కారం జల్లిన జీడిపప్పో వేరుశనగపప్పో నువ్వుల ఉండలో ఉడకబెట్టిన శనక్కాయలో సున్నుండలో ఇవి ఏవీ కాకపోతే బుచ్చిరెడ్డిపాలెం నుంచి మా మేనత్త సవరాల సుందరమ్మ గారు ఫ్రెష్గా చేసి పంపిన మురుకులో చక్రాలో కజ్జికాయలో పాలకాయలో తింటూ కావలి నుంచి వచ్చిన మా అమ్మమ్మ సూరిశెట్టి లక్ష్మీదేవమ్మ గారు మా నాయనమ్మతో మాట్లాడుతూనే నాకు రామాయణమో పోతన భాగవతమో చెప్తూ ఉంటుంది.
నేను హాయిగా ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. నువ్వెందుకు కనిపించావు? అయినా నీ తప్పు కాదనుకో, నేనే చూశాను నిన్ను. నా మనసు తప్పు, నా వయస్సు తప్పు, నాలో చపల చిత్తంది తప్పు, నాలోని బలహీనతది తప్పు. నా మనసు తప్పుదారి పట్టింది, నీతో పాటు వెళ్ళిపోయింది. శూన్యమైన మనసుతో నేను పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాను. అన్నం తింటం మానేశాను. నాయనమ్మ ఊసులు లేవు, అమ్మమ్మ క్లాసులు లేవు, పెరటిలోని బాదం చెట్టు లేదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి గంతులేసిన అరుగు లేదు, ఏమీ లేదు. ఒక చోట ఉండలేక గాలికి తిరుగుతున్నాను. మా వాళ్ళకి అయోమయంగా ఉంది, కంగారు పడుతున్నారు. నాకేమైందో తెలియక బిత్తరబోతున్నారు. నేను ఇందాకే చెప్పాగా, నీ తప్పు కాదు, నాదే. అందుకే నాకు ఈ పనిష్మెంట్ పడింది. నా తప్పుకి నాకే కదా శిక్ష. నిన్ను ప్రేమించటానికే నా మనస్సు నీతో వెళ్ళిపోయింది. ఏ ఎంచక్కా ప్రేమించచ్చు కదా, పెళ్లి చేసుకోవచ్చు కదా, హాయిగా కాపురం చేసుకోవచ్చు కదా, పిల్లా పాపలతో లక్షణంగా ఉండొచ్చు కదా అని కదా అంటావు నువ్వు. నీకో విషయం చెప్పాలి ఇప్పుడు. నా జీవిత ధ్యేయం వేరే ఉంది. ప్రస్తుతం నా వయస్సు, నా మనస్సు కొంచెం చపలత్వం చూపించాయనుకో, అంత మాత్రం చేత నా జీవిత పరమార్థం మారదు, మారనే మారదు. ఆ పరమావధి ఏమిటో నీకు తెలియాలి. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన శత్రువి కాబట్టి. అనాథ శరణాలయం పెట్టాలి, ఉత్తమ భావి భారత పౌరులను తీర్చిదిద్దాలి, వంద ఎకరాల్లో చెట్లు నాటాలి, సహజ రీతిలో అడవిని పెంచాలి, అనేక అనేక పక్షులకు ఆశ్రయం కలగాలి, అందులో వృద్ధాశ్రమం పెట్టాలి, అందులోనూ వారికి వైద్యం అందాలి. తమను తాము ఆనందంగా ఉంచుకుంటూ తోటి వారికి సంతోషాన్ని పంచిపెట్టగల మానసిక స్థైర్యాన్ని వారికి కలిగించాలి. ఉచిత కళ్యాణ మంటపం కట్టించాలి. బీదాబిక్కి లక్షణంగా నయా పైసా ఖర్చు లేక పెళ్ళిళ్ళు చేసుకునే ఏర్పాటు చేయాలి. ఉచిత వైద్యశాల పెట్టాలి. మానవ సేవ చేయాలి. ఇంకా చాలా చేయాలి. ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు నా తోటి వారి సహకారంతో చేయాలి. వీటికి పెళ్ళి అడ్డంకి, ప్రతిబంధకం, ఉచ్చు. అది నా దృఢమైన నమ్మకం, వాస్తవం కూడా. అందుకే నేను ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోవాలని భీష్మ ప్రతిజ్ఞ చేసుకున్నాను. ఆ ప్రతిజ్ఞని అనుసరిస్తాను, ఆచరిస్తాను. పైవన్నీ నెరవేర్చాలనుకుంటున్న సమయంలో అకస్మాత్తుగా నువ్వు కనిపించావు, నన్ను కదిలించావు, మేలిపెట్టావు. అయినా సరే నేను నిన్ను ప్రేమించను, పెళ్లి మాట అసలు తలపెట్టను. నా కర్తవ్యం, నా బాధ్యత నాకు ముఖ్యం. నా జీవితాశయం కోసం నేను అహరహం కృషి చేస్తాను, సాధిస్తాను. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్న ఆర్యోక్తిని నిజం చేస్తాను, నిరూపిస్తాను. నీకొక్క మాట, నీ దగ్గరికి చేరిన నా మనస్సును తిప్పి పంపినా సరే, నీ దగ్గరే ఉంచుకుంటానన్నా సరే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. పంపావనుకో, మరింత మంచి మనసుతో మరిన్ని మంచి పనులు చేస్తాను. నిన్ను ప్రియమైన మనిషిగా, మిత్రురాలిగా భావిస్తాను. పంపలేదనుకో, ప్రియమైన శత్రువుగా పరిగణిస్తాను. అంత మాత్రాన వీగిపోతాననుకోకు. నా జీవిత ధ్యేయం, నా లక్ష్య సాధన మాత్రం నిర్విఘ్నంగా నెరవేరుస్తాను. నా ఆత్మబలం నన్ను ముందుకి, ఇంకా ముందుకి నడిపిస్తుంది, పరిగెత్తిస్తుంది. నాకు ఆ ఆత్మస్థైర్యం పుష్కలంగా ఉంది. ఉంటాను. భగీరథ్.
అదండి కథ. చూడండి ఎంత సింపుల్గా ఉంది. చెప్పాల్సిన విషయం చాలా సింపుల్గా చెప్పారు రచయిత ఒక ఏడు నిమిషాల వీడియోలోనే. అంటే ఆయన ఉద్దేశం ఏమిటంటే, ఆయనకి ఒక పక్కన ఆ అమ్మాయి అతని మనసుని చెదురుతూ ఉంది. ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా అతని మనసు చెదురుతోంది. కానీ ఎక్కడా కూడా తన పట్టు సడలకుండా ఉంటున్నాడు ఆయన. అంటే మంచి కార్యక్రమాలు జరపాలి అనే ఆయన ఒక్క ఉద్దేశాన్ని, ఆయన యొక్క ఆశయాన్ని ఆయన పదిలంగా ఉంచుకుంటూ స్టిల్ నువ్వు నిన్ను ప్రేమించినా సరే నేను అవన్నీ చేస్తానన్నట్టుగానే చివరికి మాట్లాడుతున్నాడు. అంటే ఎంత చక్కగా, ఎందుకంటే ఇప్పుడున్న యువత ఎలా ఉంటుందంటే ఒక్కసారి దేంట్లోనైనా పడ్డారంటే ఇంకా దాంట్లోనే, ఇంకా ఏది ఓ ప్రేమ అన్నారనుకోండి ఇక అంతే వెళ్ళిపోతూ ఉంటారు. చివరికి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అనుకోండి దేవదాసులాగా మారిపోతారు. ఇలాగా జరుగుతూ ఉంటాయి ఇప్పుడు. ఒక ఆశయం అంటూ లేని మనుషులు అన్నమాట. ఏదో ఒకటి పెట్టుకుని దాంట్లో ప్రేమ అంటే వెళ్ళిపోతారు అంతే ఇంకా. అంతేగాని లైఫ్లో మనం ఏం సాధించాం అన్నదానికి ఏమో ఉండదు. అయితే ఇతను అలా కాదు. అదే చెప్పదలుచుకున్నది రచయిత. Thank you.